అంగట్లో అన్ని ఉన్న అల్లుడి నోట్ల శని అనే విధంగా కాటారం మండల ప్రజల పరిస్థితి ఉన్నది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఈరోజు ఇక్కడ కాటారం మండలంలో ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్ల ఊసే లేకపోవడం బాధాకరం. ఈరోజు చూసుకున్నట్టయితే మరి త్వరలో రెండో దశ ఇండ్ల ప్రారంభం అని చెప్పేసి ఎవరైతే తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ ఛానల్లోనే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మొదటి విడత ఇండ్లు ఈ కాటారం మండలం, ఈ మంథని నియోజకవర్గంకి సంబంధించి ఎవరికి ఇచ్చిండ్రో మరి మేనిఫెస్టో చైర్మన్, సీఎం తర్వాత సీఎంగా ఉన్న దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు చెప్పాలే. నిజంగా ఇక్కడ చూసుకున్నట్టయితే రాబోయే మూడేళ్లలో 20 లక్షల ఇండ్లని మాట్లాడతారు, కానీ ఇక్కడ మరి రెండిళ్ళు ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా ఇప్పటికే 2,37,000 ఇండ్లను మేము పూర్తి చేసినాం, మేము ఇచ్చినాం, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ నడుస్తుంది అని చెప్పేసి ఎవరైతే తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడతారు. మరి ఈ కాటారం మండలంకి సంబంధించిన ఇండ్లు ఎక్కడికి పోయినాయి? మరి ఆ ఇండ్లు ఎవరి జేబులోకి పోయినాయో మేము అడుగుతున్నాం. ఈరోజు అర్హులైన నిరుపేదలు ఇండ్ల కోసం వేచి చూస్తున్నారు. మరి రాజకీయ అవసరాల కోసం ఎలిజిబిలిటీ లిస్ట్ అని చెప్పేసి ఓ లిస్ట్ అయితే ఇచ్చిండ్రు, కానీ ఇప్పటిదాకా అర్హులకు ఇండ్లు ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ ఇక్కడ చూసుకున్నట్టయితే మేము ఇచ్చినామని చెప్తున్నారు. మరి అదేవిధంగా పక్క నియోజకవర్గాలలో చూస్తే కూడా ఒక్కరికో ఇద్దరికో ముగ్గురికో 10 మందికో ఊరికి ఇవ్వడం జరుగుతుంది, అక్కడక్కడ ఇస్తున్నారు. కానీ ఈ ఇక్కడికి వచ్చేసరికి ఈ కాటారం మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఇప్పటికీ లబ్ధిదారుల ఎంపిక ఎందుకు జరగలేదు? దీని వెనుకున్న కారణం ఏంది? ఈ గతంలో చూసుకున్నట్టయితే అత్యధికంగా ఇందిరమ్మ ఇండ్లను ఇచ్చి ఫ్రాడింగ్ కూడా ఈ నియోజకవర్గం నుండే జరిగిందన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. ఈ రోజు చూసుకున్నట్టయితే మరి ఇండ్లేమో ఇచ్చినామంటారు, ఇక్కడనేమో ఒక్క ఇల్లు కూడా శాంక్షన్ కాలేదు అంటే మరి ఇందులో శ్రీధర్ బాబు, శ్రీనుబాబు గారి అనుచరుల హస్తమేమన్నా ఉన్నదా అన్న సందేహం దాల్చక తప్పట్లేదు. అదేవిధంగా మొన్న పేపర్లో కూడా చూసినాం మేము, ఇంటికి 1,00,000 రూపాయల చొప్పున వసూలు చేస్తున్న కాంగ్రెస్ నాయకులని. మరి లక్షిస్తేనే ఈరోజు ఇల్లు వచ్చే అవకాశాలు ఉంటే మరి అదైనా చెప్పండి, లేదా ఈ ప్రజలకు తప్పైందన్న క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.